తయారీ విధానం మా మమ్మీ చెప్తుంది ఇప్పుడు.
ఒక 9-10 ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా అన్ని ఆనియన్స్ని కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని ఆనియన్స్ కట్ చేసుకున్నాక చింతపండు నానబెట్టుకోవాలండి. తర్వాత గుడ్లు పొయ్యి మీద పెట్టుకోవాలండి, అవి ఉడకాలి. అవి ఉడికే లోపున మనం పక్కన గిన్నె పెట్టుకొని అందులో 5 చిట్ల ఆయిల్ పోసుకోవాలండి. పోసుకున్నాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ అందులో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఒకసారి కలపెట్టుకొని మూత పెట్టుకోవాలండి. ఈ లోపున గుడ్లు ఉడికిపోయి ఉంటాయండి. వాటిని పొట్టు తీసుకుందాం నీట్గా. ఇలా ఒక్కొక్కటిగా పొట్టు తీసుకొని పెట్టుకోవాలండి. ఒకసారి కలపెట్టుకోవాలండి మధ్య మధ్యలో. గుడ్లకి ఘాట్లు పెట్టుకుందామండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల గుడ్లలోకి వెళ్ళి పులుసు మంచిగా బాగుంటుందండి, టేస్ట్గా. ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఒకసారి కలబెట్టి చూడండి. ఇలా నూనె పైకి తేలాలండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి కలపాలండి. కొంచెం పసుపు మగ్గినాక ఒక 2 స్పూన్ల అల్లం వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి. కలిపాక మన టేస్ట్కి తగ్గట్టు కారం, ఫస్ట్లో కొంచెం ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు చూసుకుంటూ ఒక స్పూన్ సరిపోతుందండి. ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం చింతపండు పులుసుని పోసుకోవాలి. పోసుకున్నాక 3 గ్లాసుల నీళ్ళు పోయాలండి. పోసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 20 నిమిషాల వరకు అవి మసలాలండి. ఇలా మసులుతుండగా మూత తీసి మనం కట్ చేసుకున్న గుడ్లు వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న గుడ్లు వేసుకోవడం వల్ల గుడ్లలోకి మంచిగా పులుసు వెళ్ళి టేస్ట్గా ఉంటాయండి గుడ్లు కూడా.
ఇలా గుడ్లన్నీ వేసుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత ఇక చూడండి, ఇలా ఉడికాయి మంచిగా. ఒకసారి చూడండి, పులుసు కూడా చిక్కబడింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి. ఇంతేనండి, మన కోడిగుడ్ల పులుసు రెడీ అయిపోయింది. టేస్టీ అయిన మన కోడిగుడ్ల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.